హే విన్నర్స్, ఇమాజిన్ మీ దగ్గర ఒక రేడియో ఉంది. ఆ రేడియో 24/7 ప్లే అవుతూనే ఉంటుంది. దాన్ని మీరు స్విచ్ ఆఫ్ చేయలేరు. దానిలో ఎప్పుడూ ఏడిపించే సాంగ్స్ మాత్రమే ప్లే అవుతున్నాయి, బోరింగ్ సాంగ్స్ మాత్రమే ప్లే అవుతున్నాయి. అప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతారు? మీరు హ్యాపీగా ఉంటారా? లేరండి. ఎందుకంటే రేడియోలో ఏ సాంగ్ ప్లే అవుతుంటే మీరు అలానే ఉంటారు. The same thing goes in our mind also. Same అదే విధంగా మన మైండ్లో జరుగుతుంది. మన మైండ్లో కూడా 24/7 ఒక రేడియో ఎప్పుడు ఆన్లోనే ఉంటుంది. And the thing is that దీన్ని మనం స్విచ్ ఆఫ్ చేయలేము. ఇది కంటిన్యూస్గా ప్లే అవుతూనే ఉంటుంది. మరి స్విచ్ ఆఫ్ చేయలేము, మరి ఏం చేస్తాం? దాంట్లో ఛానల్ని మనం చేంజ్ చేయగలం. దాంట్లో ఏ ఛానల్ కావాలో ఆ ఛానల్ని మనం ప్లే చేయగలం. ఎక్కడైతే ఏడిపించే సాంగ్స్ వస్తున్నాయో వాటిని చేంజ్ చేసి హ్యాపీ సాంగ్స్ని మనం ప్లే చేసే ఆప్షన్ అయితే మన దగ్గర ఉంది. ఆ పవర్ ఆ భగవంతుడు మనకిచ్చారు. సో ఏంటి ఆ ఎఫ్ఎం ఏంటి, అది కంటిన్యూస్గా ప్లే అవుతుంది అంటున్నాను. సో అదే మన సెల్ఫ్ టాక్. మన ఇంటర్నల్గా మన మైండ్లో సెల్ఫ్ టాక్ 24/7 పని చేస్తూనే ఉంటుంది. ఈ లిటిల్ వాయిస్ ఎలా అంటే మన క్రిటిక్ వాయిస్ లాగా పనిచేస్తూ ఉంటుంది. ఈ క్రిటిక్ వాయిస్ ఎలా పనిచేస్తుంది అంటే ప్రొద్దు నుంచి రాత్రి వరకు మనకేం చెప్తుంది? ఓన్లీ నెగిటివే చెప్తూ ఉంటుంది. చూడండి, అది ఎందుకంటే పెయిన్ని చూస్తుంది. మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు, మీరు ఏదైనా కొత్తగా స్కిల్ నేర్చుకుంటున్నారు, అప్పుడు ఆ వాయిస్ ఏం చెప్తుందంటే you can't do it, ఇది నీ వల్ల కాదు, ఇది నువ్వు చేయలేవు, you can't do it, you are not good enough, ఇది నీ వల్ల కాదు, నీ వల్ల ఏ పని కాదు, నీ తలరాత సరిగ్గా లేదు. ఇది ఎప్పుడు కంటిన్యూస్గా ప్లే అవుతూనే ఉంటుంది. You never do anything right, నువ్వు ఏది సరిగ్గా చేయలేవు, నీ వల్ల అసలు కానే కాదు. అండ్ దీన్ని ఎంత ఎక్కువసేపు వింటే అంత లౌడ్గా వినిపిస్తుంది, అంత గట్టిగా వినిపిస్తుంది మనకు. మరి ఏం చేయాలి? నేను చెప్పినట్టు ఛానల్ని చేంజ్ చేయాలి my dear friends. ఎందుకంటే ఇదే కనుక కంటిన్యూస్గా రిపీట్ అవుతుంటే రిపీట్ అవుతుంటే అది కొన్ని సంవత్సరాల తర్వాత, కొన్ని రోజుల తర్వాత, కొన్ని నెలల తర్వాత అదొక హ్యాబిట్గా మారుతుంది. సో మన లోపల కంటిన్యూస్గా ఆ వాయిస్ రన్ అవుతూనే ఉంటుంది. సో కొత్తవి ట్రై చేయరు, లేజీగా అయిపోతారు, నా లైఫ్లో ఏది లేదు అనే ఒక పెయిన్లో ఉంటారు. ఎంతమంది మోటివేషనల్ స్పీకర్ వచ్చి ఎంత మోటివేట్ చేసినా, ఎంత మిమ్మల్ని లేవు, yes you can do it, you can do it ఎంత చెప్పినా వాళ్ళు చేయలేరు. ఎందుకంటే ఈ లోపల ప్లే అయ్యే నెగిటివ్ సెల్ఫ్ టాక్ ఏదైతే ఉందో అది కంటిన్యూస్గా ప్లే అవ్వడం వల్ల అది అలా జరిగింది. ఇప్పుడు మనం ఏం చేయాలి మరి? దాన్ని మనం చేంజ్ చేసుకోవాలి. దాన్ని చేంజ్ చేసుకోవాలంటే సీక్రెట్స్ ఇస్తాను, బట్ దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఫస్ట్ ఏంటంటే మీలో ఉన్న కాన్ఫిడెన్స్ని మీరు కోల్పోతారు. ఎస్, ఎంత డిగ్రీస్ అన్నా ఉండనివ్వండి, ఎలాంటి క్వాలిఫికేషన్ అయినా ఉండనివ్వండి, ఎంత టాలెంట్ అయినా ఉండనివ్వండి, లోపల ఈ నెగిటివ్ సెల్ఫ్ టాక్ ఎప్పుడైతే ప్లే అవుతుంటుందో మన మైండ్లో, అక్కడ కాన్ఫిడెన్స్లో అయిపోతుంది. అండ్ ఇది ప్లే అవుతున్నప్పుడు వాళ్ళు ఎప్పుడూ ఫియర్ మోడ్లో ఉంటారు. నేను చేయలేనేమో, నేను ఫెయిల్ అవుతానేమో, ఫెయిల్ అయితే ఎలా, ఫ్యామిలీ ఏమనుకుంటారు, నా ఫ్రెండ్స్ ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు. సో ఈ ఫియర్లో ఉండడం వల్ల క్రియేటివిటీ పనిచేయదు.
ఎందుకంటే మైండ్లో ఉన్న సూపర్ క్వాలిటీ ఏంటంటే క్రియేటివిటీ. ఆ క్రియేటివిటీ పనిచేయదు, క్రియేటివిటీ మొత్తం స్టాప్ అయిపోతుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, కంటిన్యూస్గా ఇది ప్లే అవ్వడం వల్ల ఇమోషనల్గా ఎగ్జాస్ట్ అయిపోతుంటారు. వాళ్ళలో ఎనర్జీ ఉండదు, యాక్షన్ తీసుకుందామంటే ఎనర్జీ ఉండదు, ఏదైనా చేద్దామంటే పని చేద్దామంటే ఎనర్జీ ఉండదు, ఎందుకంటే ఎమోషనల్గా ఎగ్జాస్ట్ అవుతున్నారు. ఇప్పుడు ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు ఆ ఎమోషనల్ ఎగ్జాస్షన్ నుంచి బయటికి రావాలి. ఇది ఒక హ్యాబిట్ లాగా మార్చుకోవాలి. హ్యాబిట్, ఏ హ్యాబిట్ అంటున్నాను? Habit of thinking new things. కొత్తగా మనం ఆలోచించాలి, కొత్త ఆలోచనలు మన మైండ్లో చేయాలి. లేదంటే ఆ నెగిటివ్ సెల్ఫ్ టాక్ ఏదైతే ఉందో అది హ్యాబిట్గా మారుతుంది. రైట్ ఫ్రెండ్స్, మీ దగ్గర ఒక ఇమాజిన్, మీ దగ్గర ఒక బ్యూటిఫుల్ ల్యాండ్ ఉంది, రైట్? సో ఆ ల్యాండ్లో మీరు గార్డెన్ క్రియేట్ చేయాలనుకుంటున్నారు. అప్పుడు గార్డెన్ క్రియేట్ చేయాలంటే మీరు ఫస్ట్ మీరు ఏం చేయాలి? ప్లాన్ చేయాలి. ఎస్, ఎక్కడ ఎలాంటి మొక్కలు పెట్టాలి. సో ఇక్కడ కూడా మన మైండ్ అనే గార్డెన్లో కూడా మన సెల్ఫ్ టాక్ అనేది సీడ్స్ అండి. సో ఏ సీడ్స్ వేస్తామో అవే ఫ్రూట్స్ వస్తాయి, అవే రిజల్ట్స్ వస్తాయి, రైట్? ఒకవేళ కనుక మనం పట్టించుకోకుంటే ఏం జరుగుతుంది? వీడ్స్ గ్రో అవుతాయి, పిచ్చి మొక్కలు గ్రో అవుతాయి, కలుపు మొక్కలు గ్రో అవుతాయి, ఇవి తొందరగా స్ప్రెడ్ అవుతాయి. చూడండి, వీడ్స్ తొందరగా స్ప్రెడ్ అవుతాయి. ఈ వీడ్స్ వల్ల గార్డెన్ యొక్క బ్యూటీ నష్టం అయిపోతుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, అక్కడ ఏవైతే హెల్తీ ప్లాంట్స్ ఉన్నాయో హెల్తీ ప్లాంట్ని చంపేస్తూ ఉంటాయి, సన్లైట్ దొరకకుండా చేస్తాయి, డిస్ట్రాయ్ చేస్తాయి, బ్యూటీని అంతా కూడా డిస్ట్రాయ్ చేస్తుంది ఈ యొక్క నెగిటివ్ థాట్స్, ఈ నెగిటివ్ ఫీలింగ్స్, నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ సెల్ఫ్ టాక్. మరి ఇప్పటి నుంచి మీరు ప్రాక్టీస్ చేస్తానని కమెంట్ చేయండి. Yes, I will practice positive self talk అని కమెంట్ పెట్టండి. మీరు పెట్టే ప్రతి కమెంట్ మాకు ఎనర్జీని ఇస్తుంది, రైట్? సో ఫస్ట్ దీన్ని మీరు ప్రాక్టీస్ చేయాలి my dear friends. చూడండి, పుట్టగానే అందరూ నేర్చుకొని రాలేరండి, ఇక్కడ మనం నేర్చుకుంటాం. సో ఈ రోజు నుంచి మీరు చేయాల్సింది ఏంటంటే first be kind with you. మీతో మీరు చాలా కైండ్గా ఉండండి. మీరు మీ బెస్ట్ ఫ్రెండ్ తప్పు చేసి మీ దగ్గరకు వచ్చి ఏడుస్తున్నాడు, అప్పుడు మీరు ఏం చేస్తారు? నెగిటివ్గా మాట్లాడతారా? చాలా మీరు కైండ్గా మాట్లాడతారు, కంపాషనేట్గా మాట్లాడతారు. ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, నువ్వేం టెన్షన్ తీసుకోకని వాళ్ళకు భరోసా ఇస్తారు. అదే భరోసా ఇప్పుడు మీకు మీరు ఇవ్వాలి. కైండ్గా మాట్లాడండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, కైండ్నెస్తో కంపాషనేట్గా మీతో మీరు మాట్లాడండి. ఒక చైల్డ్ని ఎలా చూస్తారు? ఒక చిన్న పాప, చిన్న బాబు ఎవరైనా మిస్టేక్ చేస్తే వాళ్ళని ఎప్పుడు బ్లేమ్ చేస్తూ ఉంటారా 24/7? లేదు కదా, రైట్? ఒక మాట అంటారు, తర్వాత ఊకుంటారు, తర్వాత వాళ్ళకి చెప్తారు ఇలా చేయకూడదు నాన్న, ఇలా చేస్తే ప్రాబ్లం అవుతుందని మీరు వాళ్ళకు బుజ్జగించి చెప్తారు. సో అదే విధంగా మీతో మీరు మాట్లాడండి. ఒకటి నమ్మండి my dear friends, మనం divine, we are all divine beings. మనలో ఒక డివినిటీ ఉంది, ఆ డివినిటీని అర్థం చేసుకోండి. ఇప్పుడు ఏదైతే తప్పు చేసావు, నీ వల్ల తప్పు అయింది, నువ్వు ఎప్పుడు తప్పు చేస్తుంటావు అంటూ ఉంటే మన ఇన్నర్ చైల్డ్ ఆ నెగిటివ్ సెల్ఫ్ టాక్ ద్వారా ఆ నెగిటివ్ ఐడెంటిటీలోకి వెళ్ళిపోతుంది. I'm lazy person, I can't do it, నేనేం చేయలేను అనే ఒక మైండ్ సెట్లోకి వస్తుంది. సో ఈ 3 థింగ్స్ని మీరు చేయాలి ఈ రోజు నుంచి. Yes, I will practice 3 things అని కమెంట్ చేయండి. ఏంటి ఫస్ట్ థింగ్ ఏంటంటే నోటీస్.
మీ సెల్ఫ్ టాక్ ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి, నోటీస్ చేయండి. పడుకునే ముందు, నిద్ర లేచిన తర్వాత, ఆఫీస్లో ఉన్నప్పుడు, ఆఫీస్ నుంచి బయటకు వస్తున్నప్పుడు మీ సెల్ఫ్ టాక్ ఎలా ఉందో గమనించండి. లోపల మీరు ఎలా మాట్లాడుతున్నారో అది గమనించండి. మీకు అవేర్నెస్ లేకుంటే దాన్ని మీరు చేంజ్ చేయలేరు. ఫస్ట్ అవేర్నెస్, ఫస్ట్ స్టెప్ ఏంటి? అవేర్నెస్. ఒక్కసారి గమనించండి, నోటీస్ చేయండి. నోటీస్ చేస్తేనే మీకు అర్థమవుతుంది. మీరు ఆఫీస్లో ఉన్నప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడు, ఎక్కడైనా సరే ఇది కంటిన్యూస్గా ప్లే అవుతూనే ఉంటుంది. ఇది మీ ఎమోషన్ని వీక్ చేస్తూ ఉంటుంది. సో ఫస్ట్ గమనించండి, నెగటివ్ సెల్ఫ్ టాక్ అర్థం చేసుకోండి, అవేర్నెస్. సెకండ్ ఏంటంటే, ఎస్, ఇప్పుడు నెగటివ్ థింకింగ్ జరుగుతుంది, నెగటివ్ సెల్ఫ్ టాక్ జరుగుతుంది. ఇప్పుడు దాన్ని నోటీస్ చేయండి, దానికి ఒక పేరు ఇవ్వండి. ఎస్, నేను జనరల్గా నా వర్క్ షాప్లోకి వచ్చే వాళ్ళకి ఏం చెప్తానంటే, వాళ్ళ దానికి ఒక పేరు ఇవ్వండి. ఎమోషనల్ ఇంటెలిజెన్స్లో నేను దీని గురించి మాట్లాడతాను. పేరు ఎలా ఇవ్వమంటాను? Yes, mister doubt, mister doubt అని ఒక పేరు ఇవ్వండి. లేదా over thinking Raja, negative thinking Rani, right, negative thinking super star. So ఈ విధంగా ఒక పేరు ఇవ్వండి. ఎప్పుడైతే ఆ డౌట్స్ వస్తాయి, ఎప్పుడైతే ఆ నెగటివ్ థింకింగ్ వస్తుంది, ఓవర్ థింకింగ్ వస్తుంది, over thinking Raja, over thinking Rani, right. ఇప్పుడు మీరు ఒక పబ్లిక్ స్పీకింగ్ వెళ్ళబోతున్నారు, మీ మైండ్ ఏం చెప్తుంది? నువ్వు ఫెయిల్ అయితే ఎలా, నువ్వు మర్చిపోతే ఎలా, నువ్వు సరిగ్గా పర్ఫామ్ చేయకపోతే ఎలా. So stop it mister doubt, stop it over thinking Raja, ఈ విధంగా నేమ్ చేయండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, మిమ్మల్ని మీరు అప్రిషియేట్ చేయడం స్టార్ట్ చేయండి. పాజిటివ్ వర్డ్స్తో అప్రిషియేట్ చేయండి. ఫస్ట్ ఏమన్నాను? Awareness, first awareness. Second ఏంటి? దానికి నేమ్ ఇవ్వండి. Yes, stop it mister doubt, stop it over thinking Raja. Next ఏంటి? దాన్ని ఇమ్మీడియట్ గా చేంజ్ చేయాలి, దాన్ని ఇమ్మీడియట్ గా మనం రీప్లేస్ చేయాలి. ఎందుకంటే నెగిటివ్ థాట్ ఏంటి? నేను మిస్ అవుతానేమో, నేను సరిగ్గా పర్ఫామ్ చేయకపోతే ఎలా? ఎస్, నేను సూపర్గా పర్ఫామ్ చేస్తాను. ఈ బిజినెస్ రన్ అవ్వదు, నో, ఈ బిజినెస్ 100% రన్ అవుతుంది. నేను ఫెయిల్ అవుతానేమో, లేదు, నేను గ్రో అవుతాను. ఇక్కడ రీప్లేస్ చేయండి. ఇంకొక బ్యూటిఫుల్ బోనస్ ఇస్తున్నాను. బోనస్ అని టైప్ చేయండి ఇప్పుడే అందరు, రైట్? సో బోనస్ ఏంటంటే ఫ్రెండ్స్, ఏదైనా పని చేయాలన్నప్పుడు మీకు నెగిటివ్ థాట్స్ వచ్చి మీరు ఆగిపోతున్నారు, ఇమ్మీడియట్గా మీరు ఏం చేయాలి? 5 సెకండ్ రూల్ అప్లై చేయాలి. 5, 4, 3, 2, 1, immediately jump into action. ఎక్కువ టైం ఇవ్వకండి. ఎక్కువ టైం ఇస్తే ఏం జరుగుతుంది? మైండ్ ఆ నెగిటివ్ లూప్లోకి మిమ్మల్ని తీసుకెళ్తుంది. ఎక్కువ అనాలిసిస్ చేయకండి. అనాలిసిస్ పారాలిసిస్ అంటారు. అంటే ఎక్కువ అనాలిసిస్ చేస్తుంటే పారాలిసిస్లోకి వెళ్తారు. సో ఇప్పుడు ఏం చేయాలి? 5 సెకండ్ రూల్, ఇమ్మీడియట్గా 5, 4, 3, 2, 1, jump into action. ఎక్కువగా ఆలోచిస్తూ కూర్చోవద్దు, ఇమ్మీడియట్గా జంప్ ఇంటూ యాక్షన్. సో ఆ రేడియోని మనం ఆపితేనే, ఆ నెగిటివ్ రేడియోని మనం స్టాప్ చేస్తేనే, లేదా పాజిటివ్ ఛానల్లోకి వెళ్తేనే మన లైఫ్ గ్రో అవుతుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, మన మైండ్ అనే గార్డెన్లో మనం ఎలాంటి సీడ్స్ వేస్తున్నాం? నెగిటివ్ సీడ్స్ వేస్తే రిజల్ట్స్ ఎలా ఉంటాయి? నెగిటివ్గానే ఉంటాయి. పాజిటివ్ సీడ్స్ వేస్తే రిజల్ట్స్ పాజిటివ్గా ఉంటాయి, రైట్? సో ఇలాంటి నెగిటివ్ సీడ్స్ మీరు ఎంత ప్రాక్టీస్ చేసినా వెళ్ళట్లేదా? హోపోనోపోనో ద్వారా దాన్ని క్లీన్ చేసుకోవచ్చు. హోపోనోపోనో హీలింగ్ ప్రేయర్ ద్వారా దాన్ని క్లీన్ చేసుకోవచ్చు. నా కమ్యూనిటీలో అమేజింగ్ రిజల్ట్స్ వస్తున్న వాళ్ళందరూ కూడా, అది ప్లాటినం ఫ్యామిలీ అవ్వచ్చు లేదా నార్మల్ పీపుల్ అవ్వచ్చు, అమేజింగ్ రిజల్ట్స్ ఎందుకు వస్తున్నాయంటే it is because of their way of Healing themself. వాళ్ళని వాళ్ళు ఎలా హీల్ చేసుకుంటున్నారు? నెగటివ్ థాట్స్ వస్తుంటాయి, ఫీలింగ్స్ వస్తుంటాయి, ఎమోషన్స్ వస్తుంటాయి, బట్ వాళ్ళని వాళ్ళు హీల్ చేసుకుంటున్నారు. So are you ready to heal yourself? మీరు మిమ్మల్ని హీల్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారా? రెడీగా ఉంటే yes I am ready for healing అని టైప్ చేయండి. అప్కమింగ్ మాస్టర్ క్లాస్ హోపోనోపోనోలో జాయిన్ అవ్వండి. ఇప్పుడే కింద కనబడుతున్న కాంటాక్ట్ నెంబర్కి డయల్ చేయండి. And be in our group, Telegram group, WhatsApp group. So జనరల్గా వర్క్ షాప్ జరుగుతున్నప్పుడల్లా మీకు మెసేజ్ వస్తుంది, నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much. See you all in our upcoming workshops. Thank you so much and love you all. I'm sorry, please forgive me. Thank you, I love you అని కూడా టైప్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి కమెంట్ మాకు ఎనర్జీని ఇస్తుంది. Thank you so much.